సో అన్న, నీ ఫస్ట్ సినిమా ఏంటన్నా?
ఫస్ట్ తపన అని ఒక సినిమా చేసా. అది రన్నింగ్లో ఉంటుండగానే సై
అది రన్నింగ్‌లో.
సెలక్షన్స్ జరుగుతున్నాయి. అప్పుడు నేను rajamouli సార్ని, రమా మేడం ఆడిషన్స్ పెట్టారు. అప్పుడు వెళ్ళి కలవడం, దాంట్లో సెలెక్ట్ అవ్వడం, తర్వాత ఆబ్వియస్లీ రగ్బీ సై అనే సినిమా మీ ముందుకు వచ్చింది, ఆడియన్స్ ముందుకు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆడిషన్ ఇచ్చారా? ఓకే.
ఆడిషన్స్ అంటే ఏం లేవు, అంటే rajamouli సార్, రమా మేడం కూర్చొని ఉన్నారు.
ఆ! ఆ టైంలో కొంచెం ఆడిషన్స్. ఓకే.
సో స్పోర్ట్స్ ఏమన్నా వచ్చా అని అడిగారు. మనం కొంచెం ఇంటెలిజెంట్ గేమ్ కదా అని చెస్ వచ్చని చెప్పాను. మేడం సార్ నవ్వి, అరే కూర్చుని ఆడే కాదు, మామూలు స్పోర్ట్స్ అంటే రన్నింగ్, క్రికెట్, అదే బాస్కెట్ బాల్ అలాంటివి. రన్నింగ్లో స్కూల్లో ఫస్ట్ నేను.
ఓకే.
అలాగే రన్నింగ్లో ఫస్ట్ మేడం అది అంటే అప్పుడు నేమ్ రాసుకున్నారు, సెలెక్ట్ చేశారు.
ఇంకా అక్కడ నుంచి rajamouli గారు చేసినటువంటి ప్రతి సినిమాలో మీరు కనిపిస్తూనే వచ్చారు.
అవును, అంటే సై చేసా అంటే rajamouli సార్ అంటే మై గురు.
ఆ జర్నీ, ఆ బాండింగ్ ఎలా?
ఎందుకంటే మనకి ఏమీ రాదు అసలు సై సినిమా అప్పుడు, నెవర్ అసలు యాక్టింగ్ అంటే ఏంటో తెలియదు, డాన్స్ వచ్చు అంతే.
హ్మ్.
సో rajamouli సార్ చాలా వరకు వెరీ సపోర్టివ్గా ఉండి ప్రతి క్యారెక్టర్ కూడా నేను నాకనే కాదు అందరికీ కూడా అంటే చెప్పేవారు, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తుంది, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చేసి చూపించేవారు.
హ్మ్.
సో ఆయన చూసి మేము చాలా వరకు నేర్చుకున్నాం, చాలా ఇన్స్పైర్గా ఫీల్ అయ్యాం. గేమ్ అది ఎవరికి తెలియదు అసలు రగ్బీ అంటే ఇప్పటికి చాలా మంది వరకు అప్పటికి ఎవరికి తెలియదు.
అవును. ఆ సినిమాతోనే తెలుగు వాళ్ళకి చాలా వరకు తెలిసింది.
యా సో మాకు ప్రొజెక్టర్ వేసి ఆ గేమ్ గురించి చెప్పడం, ఒక్కొక్కరి పొజిషన్ స్క్రమ్ ఆఫ్ నీది ఇలా ఉండాలి, నీది అలాగా ఎవ్రీథింగ్ అంతా. ఎమ్మెల్ అని కోచ్, ఇటలీ నుంచి కోచ్ వచ్చేవారు. సో ఆయన వెల్ ట్రైన్, చాలా బాగా ట్రైన్ చేసేవారు మొత్తం అందరినీ కూడా. సో అలాగా rajamouli సారు ఇంకొంచెం చాలా అంటే గేమ్ కాకుండా క్యారెక్టర్ కూడా బిహేవ్ చేయాలి కదా, ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండాలి ఏంటనేది కూడా చాలా చేసి చూపించేవారు.
ఓకే. సో ఆ సెట్‌లో ఇప్పుడు మీకు rajamouli గారు సెట్‌లో ఉన్నప్పుడు ఆయనకి మీకు సంభాషణ గానివ్వండి, లేదా కలిసినప్పుడు ఎట్లా ఉంటది?
బాగుంటది. ఆయన చూసిన ఎందుకంటే అరే వీడు నేను ఇటు చూసా చేసా అన్న ఫీల్ సార్కు ఉంటుంది, you are my గురు అన్న ఫీల్ నాకు ఉంటుంది.
ఫ్రెండ్లీగా ఉంటదా? లైక్
అది ఓ ఏంటి ఇలా వచ్చావు అంటారు, సార్ ఇలా మిమ్మల్ని కలుద్దాం అని, ఇంకేంటి ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నావు ఏంటి ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. చాలా హ్యాపీ ఉంటుంది.